శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం ప్రారంభించుకున్న Sri Nikhileshwarananda గురుచరిత్రలో ఐదవ భాగం. మధుసూదన్ బాబా దగ్గర నుంచి బయలుదేరి తిరుగుతూ తిరుగుతూ అబూ చేరుకున్నాను. ఇప్పటి వరకు నేను గుజరాత్, రాజస్థాన్ ప్రాంతాలలోనే తిరుగుతున్నాను. అబూలోనివేవీ నన్ను ఆకర్షించలేదు. గోముఖ్ నుంచి కిందకి దిగి వశిష్ఠాశ్రమాన్ని చేరుకున్నాను. అక్కడున్న సాధువులు ఇంకా కిందికి పోవడం ప్రమాదకరమని చెప్పారు. ఆ మార్గంలో క్రూర మృగాలున్నాయని, పుట్టలకు పుట్టలు పాములున్నాయని అన్నారు. కానీ వారిలో ఒకరు గొప్ప సంగతి చెప్పారు. ఈ వశిష్ఠాశ్రమానికి రెండు మైళ్ల దూరంలో ఒక పర్ణశాల ఉంది. దానిలో సిద్ధ తపస్వి యోగీశ్వరానందజీ ఉన్నారు. కానీ ఆయన దర్శనం దుర్లభం. చాలా కొద్దిమందికే ఆయన కనిపిస్తారు. అసలు కొద్దిమంది మాత్రమే అక్కడ దాకా వెళ్ళగలరు అని చెప్పారు. మర్నాడు ఉదయం బయలుదేరాను. అడుగడుగునా ముళ్ళు, మొనతేలిన రాళ్ళు, అడుగడుగునా ముళ్ళు, మొనతేలిన రాళ్ళు, ఎగుడు దిగుళ్ళు, పుట్టల నిండా పాములు. ఆ నిర్జన మార్గంలో ఎంతో దృఢ సంకల్పం, బెదురులేని గుండె ఉంటే తప్ప ఎవరూ అడుగు కదపలేరు. అది ప్రాణాల మీదకు తెచ్చే దోవ. భగవంతుని దయవల్ల నేను పదకొండు గంటలకల్లా ఆ పర్ణశాలకు చేరాను. కాళ్లకి చెప్పులున్నా పాదాలు రక్తసిక్తమైపోయాయి. పర్ణశాల పరిసరాలలో ఎవరూ కనిపించలేదు. తలుపు వేసి ఉంది. ఆ తలుపులు తెరవాలా వద్దా అని కొన్ని క్షణాలు సంశయంలో పడి చివరకు చెప్పులు విడిచి తలుపు తెరిచాను. ఆ కుటీరం లోపల కూడా ఎవ్వరూ లేరు. అటు ఇటు కుటీరం నలువైపులా కలయి చూశాను. ఎవరూ కనిపించలేదు. అప్పుడు కొద్ది క్షణాలకు కుటీరంలో నుంచి హుంకారం వినిపించింది. కుటీరంలో ఒక మూల మెల్లమెల్లగా ఒక పురుషాకృతి రూపం ధరించడం మొదలైంది. సన్నని మంచు తెరలా మొదలైన ఆకారం క్రమంగా పూర్ణ పురుషాకృతిని ధరించింది. గాలిలో నుంచి ఆయన రూపుదిద్దుకున్నారు. ఆయనే swami yogeswaranandaji. అది ఆయన నాకు ప్రసాదించిన ప్రథమ దర్శనం. నేను నమస్కారం చేస్తూ కుటీర ద్వారం వద్దే నిలిచి ఉన్నాను. ఆయన ఏకాగ్రంగా నన్నే చూస్తున్నారు. ఆయన చూపులో రెప్పపాటు లేదు. ఆయన చూపు తీక్ష్ణంగా ఉంది. ఆ తరువాత నెల రోజులు ఆయన దగ్గరే ఉండే అదృష్టం కలిగింది. ఆ సమయంలో ఆయన వయస్సు నూట ఎనభై సంవత్సరాలని తెలిసింది.
రెప్పపాటు లేకుండా ఒకే బిందువుపై గంటల కొద్దీ ఆయన చూపు నిలపగలిగేవారు. ఆయన వేధదృష్టి కూడా అసమానమైనదే. కూచున్న చోటు నుంచి రెండు మూడు పర్లాంగుల దూరంలోని చెట్టుని, దానిపై పాకే చీమను కూడా ఆయన చూడగలిగేవారు. swami yogeshwaranandaji రోజులో చాలా భాగం అదృశ్యంగానే ఉండేవారు. నాతో మాట్లాడుతూ మాట్లాడుతూనే గాలిలో అగరుధూపంలా కరిగిపోయి అదృశ్యమైపోయేవారు. ఆ అదృశ్యావస్థలోనే నాతో సంభాషిస్తూ ఉండేవారు. ఆయన ఇష్టదైవం ఒక సాలగ్రామం. అతి సూక్ష్మమైన ఆ నల్లని సాలగ్రామమూర్తిని ఆయన తన కుడికంటి కొసలో ఉంచుకునేవారు. ఆయనతో గడిపిన నెల రోజులలో నాపై పితృవాత్సల్యాన్ని వర్షించారు. ఎన్నో విషయాలపై మా మధ్య చర్చ జరిగేది. ధ్యానం, జపం, తపస్సు వంటి వాటి గురించి వివరంగా చెప్పారు. ధ్యానాన్ని ప్రారంభించే సమయంలో ఇష్టదైవం యొక్క మూర్తిని ఎదుట ఉంచుకునే ధ్యానం చేయాలని ఆయన చెప్పారు. ఇష్టదేవతా దర్శనం అయినప్పుడే నిజమైన ధ్యానం సంభవమని ఆయన అన్నారు. సరి అయిన రూపంలో దర్శనం కానంత వరకు నిజమైన ధ్యానం ఎలా సాధ్యమవుతుంది? ధ్యానం అనేది కనిపించే వస్తువుపైనే సాధ్యమవుతుంది. కల్పిత ధ్యానం పూర్ణ ధ్యానం కాజాలదు. అప్పుడప్పుడు తన కంటి కొస నుంచి సాలగ్రామాన్ని తీసి దోసిట ఉంచుకుని తదేకంగా దానిపై దృష్టి కేంద్రీకరించి ఉండిపోయేవారు. దానితో ఏ మౌన సంభాషణలు సాగించేవారో మరి. swami yogeshwaranandaji సాన్నిధ్యంలో గడిపిన రోజులలో ఎన్నో అద్భుతాలు చూశాను. ఆయన దగ్గర ఎర్రని వస్త్రంతో చేసిన ఒక జోలె ఉండేది. ఆ కుటీరం మొత్తంలో ఆ జోలె, ఆయన లంగోటీలు తప్ప మరో వస్తువును నేను ఎన్నడూ చూడలేదు. ఆ జోలె ఆయన భుజానికి వేలాడుతూ ఉండేది. ఒక అడుగు పొడవు, ఒక అడుగు వెడల్పు ఉన్న ఆ జోలె నిజానికి జోలె కాదు, అక్షయపాత్ర. ఎప్పటికప్పుడు అవసరమైనవన్నీ ఆయన దానిలో నుంచే తీస్తూ ఉండేవారు. పగలు రాత్రి భోజన సమయంలో అప్పడాలతో సహా రకరకాల రుచికరమైన ఆహార పదార్థాలు ఆయన ఆ జోలి నుంచే తీసేవారు. స్నానం చేయడానికి చెంబు కూడా దానిలోంచే తీస్తుండేవారు. ఒకసారి ఆయన చూపు నా చిరిగిపోయిన ధోవతి మీద పడింది. ఆయన నవ్వుతూ కొత్త ధోవతులు ఆ జోలె నుంచి తీసి ఇచ్చారు. నిజానికి అందులో అంత పెద్ద చెంబు కానీ రెండు ధోవతులు కానీ పట్టవు. ఒకసారి డైరీలో ఏదో రాసుకుంటూ ఉంటే నా పెన్ను విరిగిపోయింది. అది చూసి ఆయన ఒక అందమైన తళతళ మెరిసిపోయే కలాన్ని ఆ జోలిలో నుంచి తీసి ఇచ్చారు. ఇప్పటికీ అది నా దగ్గర ఆయన గుర్తుగా ఉంది. మంత్రంపై ఆయనకు అసాధారణమైన అధికారం ఉంది. వాయవీ ముద్రపై ఉన్న అపారమైన అదుపుతో ఆయన తన శరీరాన్ని అతి తేలికగా చేసి గాలిలో గాలిలా కలిసి అదృశ్యమైపోయేవారు. సంకల్ప శక్తిలో ఆయన పెద్ద గని.
ఎలాంటి వస్తువునైనా తన సంకల్ప శక్తితో సృష్టించేవారు. నిజమైన సంకల్పమే సత్య సంకల్పమని ఆయన నిష్కర్ష. వికల్పం లేనప్పుడే సంకల్పం అర్థమవుతుందని, అర్థవంతమైన సంకల్పమే యథార్థ సృష్టి రచనకు సమర్థమవుతుందని ఆయన అనేవారు. స్వామీజీ తన జోలెలో నుంచి కోరిన పదార్థాలు ఏవి సృష్టించినా అవి వికల్పశూన్య సంకల్ప ఫలితాలే. సంకల్పమాత్రం చేత వస్తువులు ఎలా సృష్టింపబడతాయో దర్శించే అవకాశం స్వామీజీ వల్ల నాకు చాలాసార్లు కలిగింది. సాధన ప్రారంభంలోనే ఇంతటి మహాత్ముడు, అలభ్యుడు అయిన యోగి చరణ సాన్నిధ్యంలో కొన్ని విషయాలు నేర్చుకోవడానికి, అర్థం చేసుకోవడానికి అవకాశం కలగడం నా అదృష్టం. వాయవీ ముద్రకు సంబంధించిన జ్ఞానం కూడా ఆయన దగ్గర నాకు లభించింది. తరువాతి సంవత్సరాలలో కొంత సాధించాను కూడాను. కానీ గృహస్థ జీవితంలో ఆ మార్గంలో అనవరతం పయనించలేకపోయాను. మళ్ళీ ఒకసారి ప్రకృతి ఒడిలోకి వెళ్ళిపోయే అవకాశం వస్తే ఇతర బంధాలు వదిలి వాయవీ ముద్రా సాధన చేయాలనే ఇప్పటికీ కోరికగా ఉంది. ఆ ఈశ్వరుడు ఎప్పుడు ఆ అవకాశాన్ని కల్పిస్తాడో చూడాలి. చాలాసార్లు యోగ్యుడైన శిష్యుడు ఎవరికైనా ఇదంతా నేర్పాలని కోరిక కలిగింది. కానీ యోగ్యుడైన శిష్యుడు దొరకడానికి మాత్రం అదృష్టం ఉండొద్దు. కుండలిని జాగరణ విషయంలోనూ స్వామీజీ నుంచే నేర్చుకున్నాను. ఆయన ఏకస్థ ధ్యాన ముద్ర నేర్పారు. ఆయన కృపతోనే వికల్పశూన్య సంకల్ప మార్గంలో ముందడుగు వేయగలిగాను. ఇప్పటికీ ఆయన దగ్గర నేర్చుకున్న జ్ఞానం నాకు వరదానమే. ఆయనకు ఎప్పటికీ నేను కృతజ్ఞుణ్ణే. దాదాపు నెల రోజుల తర్వాత ఆయన, నారాయణ్ ఇక వెళ్ళిపో అన్నారు. ఇంకా ఇలా అన్నారు కూడా, నీ మార్గంలో ఇది ఆరంభమే, అంతం కాదు. నీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. నాకన్నా గొప్ప వ్యక్తిత్వం ఒకటి నిన్ను పిలుస్తోంది. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోవాలి. ఈ విషయాలు ఎవరికీ చెప్పకూడదు. నువ్వు ఇక్కడికి తిరిగి రాకూడదు. మొదటిసారిగా మొట్టమొదటిసారిగా ఈ మాటలు విని నేను వెక్కి వెక్కి ఏడ్చాను. స్వామీజీ నన్ను బ్రహ్మలోకంలో నుంచి మానుషలోకంలోకి విసిరివేసినట్లు భావించాను. కానీ ఆయన త్రికాలదర్శి. తనకన్నా గొప్ప వ్యక్తి గురించి ఆయన చెబుతున్నారు. ఆయన ఆజ్ఞ ఆజ్ఞయే, అక్కడ ఉండిపోయే ప్రశ్నే లేదు. అనంతర కాలంలో పరమపూజ్య స్వామి సచ్చిదానందజీని కలిసినప్పుడు స్వామి యోగీశ్వరానందజీ మాటలు నిజమయ్యాయి. స్నానం చేసి స్వామి యోగీశ్వరానందజీకి ప్రదక్షిణం చేశాను. నీరు నిండిన కళ్లతో నమస్కరిస్తూ ఆయన ఎదుట కూర్చున్నాను. ఆయన తన శరీరాన్నంతటినీ సమర్పణ ముద్రలో ఉంచారు. కుడి చేయి నా తలపై ఉంచారు. ఆయన నేత్రాలు నిర్నిమేషంగా ఉన్నాయి. ఆయన తేజస్సు నా కళ్ల ద్వారా హృదయంలోకి అవతరిస్తోంది. ఆయన తన జోలి నుంచి అందమైన సాలగ్రామాన్ని తీసి నాకు ప్రసాదించారు. అంతే, అంతర్ధానమైపోయారు.
ఆ క్షణాలలో ఆయన ఏమీ మాట్లాడలేదు. నేను ఏమీ మాట్లాడలేకపోయాను. కానీ ఆ మౌన సంభాషణలో ఆయన చెప్పవలసిందంతా చెప్పేశారు. ఆయన ప్రసాదించిన సాలగ్రామమూర్తిని స్పృశించగానే ఒక్కసారిగా విద్యుత్ స్ఫులింగం వంటిది ప్రత్యక్షమైంది. నేను అద్భుత కాంతిలో స్నానం చేస్తున్నట్టు అనిపించింది. అత్యంత వేగంగా ఈ బ్రహ్మాండమంతా పర్యటిస్తున్నట్టు తోచింది. ఆ సంచారావస్థలో ఒక దివ్య తేజస్సు నాకు దర్శనమిచ్చింది. ఒక తేజఃపుంజం ఎదుట నిలిచినట్లయింది. ఆ కన్నులలో అపార కరుణ, మమత వర్షిస్తున్నట్టు అనిపించింది. ఆ పెదవులపై సమస్త వేదాలు నృత్యం చేస్తున్నట్టు అనిపించింది. దేహంలోని రోమ రోమాన కరుణ, వాత్సల్యం, మమతాకుల్యలు ప్రవహిస్తున్నట్టు తోచింది. ఆయన సమస్త దేవతల ఏకాకృతిలా దర్శనమిచ్చారు. ఆయన దర్శనం కాగానే నా శిరస్సు శ్రద్ధానతమైపోయింది. ఆ రూపం నా కన్నులలో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఆయనే పూజ్య గురుదేవులు swami scchidanandaji. ఏడేళ్ల తర్వాత swami yogeshwarananda అనుక్షణం స్వప్నంలో కూడా నన్ను పిలుస్తున్నట్టు అనిపించేది. ఒకరోజు ఉదయం అబూ వెడదామని తయారయ్యాను. రైలు వెళ్ళిపోయింది. సాయంకాలానికి అబూ చేరుకున్నాను. రాత్రికి రాత్రే యాత్ర ప్రారంభించాను. రాత్రి ఒంటి గంట ప్రాంతాలకు స్వామీజీ ఉన్న చోటికి చేరాను. కుటీరం వెలుపల ఒక్కరూ పడుకుని ఉన్నారు. నేను వెళ్లేసరికి తల తిప్పకుండానే వచ్చావా అన్నారు. వచ్చాను అన్నాను. prabhupada కూడా వస్తూ ఉండి ఉంటాడు అన్నారు. prabhupada ఎవరని అడగలేకపోయాను. అప్పుడు కాషాయ వస్త్రాలు ధరించిన ముప్పై ముప్పై రెండేళ్ల తేజోవంతుడైన యువకుడు వస్తూ కనిపించాడు. అతడు వస్తూనే స్వామీజీ పాదాలకు నమస్కరించాడు. ఆయన మాట్లాడలేదు. ఆ యువకుడు ఆయన పాదాల వద్ద పద్మాసనంలో కూర్చున్నాడు. నేను అతడి దగ్గర కూర్చున్నాను. నేను అతడిని గుర్తుపట్టలేకపోయాను. అతడికి నేనెవరో తెలిసినట్టే ఉంది. నారాయణ్ అని ప్రశ్నించాడు. అవును అన్నాను. స్వామీజీ సమాధి భగ్నమై ఆయన దేహత్యాగానికి సిద్ధమవుతున్నారు. మీరిద్దరూ నా చెరోవైపు కూర్చోండి అన్నారు. నేను కుడివైపున కూర్చున్నాను. అప్పుడు ఆయన ఇలా అన్నారు, నాలుగు రోజుల నుంచి సంఘర్షణ పడుతున్నాను. నా ప్రాణాలు నన్ను విడవటం లేదు. ఇక ఇప్పుడు ఈ జర్జర దేహాన్ని విడవదలుచుకున్నాను. ఇప్పుడు అంతర్దృష్టి జ్ఞానమైన గుహ్యనీ విద్యను మీ ఇద్దరికీ ప్రసాదించాలనుకుంటున్నాను. ఆ జ్ఞానాన్ని ఎవరూ కూడా తీసుకుని పోలేరు అన్నారు. ఆ రాత్రి అంతా ఆయన ఆ విద్యను గురించి బోధించి అవగతం చేస్తూనే ఉన్నారు. తన ఎదుటనే విద్య యొక్క ప్రథమ చరణాన్ని చేయించారు. దాని అంతిమ చరణాన్ని ఆయన చితి ఎదుట కూర్చుని చేయాలి. సూర్యకిరణాలు నేలను స్పృశించే వేళ ఆయన దేహత్యాగం చేశారు. నా హృదయం మూగగా రోదించింది. prabhupada వజ్రహృదయుడు. తన దుఃఖాన్ని అణచుకుని స్వామీజీ ఆజ్ఞానుసారం దహన సంస్కారం చేశాడు. సాధన చివరి చరణాన్ని పూర్తి చేశాను.
చితాభస్మాన్ని మానస సరోవరంలో నిమజ్జనం చేయడానికి ఐదవ రోజు prabhupada బయలుదేరి వెళ్ళాడు. ఆ తర్వాత ప్రభుపాదను కలిసే అవకాశం మళ్లీ రాలేదు. కానీ ఇప్పటికీ స్మరణ మాత్రం చేతనే స్వామీజీ నుంచి సంకేతాలు అందుతూనే ఉన్నాయి. అది ఆయన అపార కృప. అదంతా చాలా అనంతరకాలపు కథ. తరువాతి భాగంలో మనం పరమపూజ్య గురుదేవులు సాధించిన ఒక అద్భుతమైన ఫలితాన్ని చూడబోతున్నాం. ఆ అధ్యాయానికి ఆయన చెప్పిన పేరు ఫలిత జ్యోతిషం. వచ్చే వీడియోలో కలుసుకుందాం. jai gurudev. స్వస్తి.